Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి పెన్షన్తో పాటుగా మనకి ఏంటంటే రేపు అనగా రేపు ఇవ్వబోయే పెన్షన్లతో పాటుగా నాలుగు వేలతో పాటుగా మరొక కానుకను కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు అనగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అంటే వితంతులు నాలుగు వేల రూపాయలు, వికలాంగులు ఆరు వేల రూపాయలు, నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే కిడ్నీ బాధితులు, తల డయాలసిస్ బాధితులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా మనకు పదివేల రూపాయలు ప్రభుత్వం అయితే ఇస్తున్నారు. ఇక మంచాల పైన ఎవరైతే పర్మనెంట్గా ఉన్నారో అంటే కోమా స్టేజ్ కానివ్వచ్చు, ఇతర కండిషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి ద్వారా ఏంటంటే మంచాల పైన ఉంటారు వాళ్ళు. సో దాని ద్వారా ఏంటంటే వారికి పదిహేను వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇస్తారు. అయితే ఈ పెన్షన్తో పాటు మనకు రేపు మరొక పథకాన్ని కూడా అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఆ పథకం పేరు వచ్చేసి మనకు ఫ్రీ రేషన్ పథకం అండి. ఈ ఫ్రీ రేషన్ పథకంలో ఏంటంటే మనకు రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు సభ్యురాలకి సో ఈ రేషన్ పంపిణీ అనేది చేస్తారు. ఫైవ్ కేజీస్ రేషన్తో పాటుగా వారికి అందించేటటువంటి ఏదైతే చక్కెర ప్యాకెట్ ఉందో ఆ ప్యాకెట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ దీంతో పాటుగా మనకేంటంటే రీసెంట్గా మోందా తుఫాన్ అయితే కురిసింది కాబట్టి సో ఆల్మోస్ట్ ఏపీలో చాలా జిల్లాలు ఎఫెక్ట్ అయితే ఉన్నాయి. So most of all Nellore జిల్లా కానివ్వచ్చు, తిరుపతి జిల్లా కానివ్వచ్చు, విజయవాడ, విశాఖపట్నము, తూ గోదావరి జిల్లాలు కానివ్వచ్చు, కాకినాడ, సో ఇవి ఇవన్నీ మనకు ఎఫెక్ట్ అయ్యాయి కాబట్టి ఇక్కడ ఏవైతే ఎవరైతే మనకు ఆల్మోస్ట్ ఈ వర్షాల కారణంగా ఎక్కడ ఎవరైతే పునరావాస కేంద్రాలకు వచ్చి ఉంటారో వారికి వెయ్యి రూపాయలు, సో ఒకవేళ వారి ఫ్యామిలీలో ముగ్గురు ఉంటే కనుక మూడు వేల రూపాయలు, అలాగే వారికి ఇరవై ఐదు కేజీల రేషన్ కూడా అయితే ఫ్రీగా అయితే అందిస్తారు. సో ఈ విధమైనటువంటి కానుకలు అయితే మనకు అందబోతున్నాయండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.